Hello all, welcome back to Nagamani Collections. ఎలా ఉన్నారండి అందరూ? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ అన్నీ మల్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. టుడే వీడియోలో జ్యువెలరీ అన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. అలాగే హోమ్ డెలివరీ ఉంది సింగిల్ పీస్ కూడా. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. No cash on delivery, only online payment అనండి. ఫోన్పే, గూగుల్ పే మాత్రమే. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి అన్కట్ స్టోన్ ఫినిషింగ్ చౌకర్ అండి. టూ కలర్స్ అనేవి అవైలబుల్. మీరు మీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అన్న మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారు అంటే నేను మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తానండి. మీరు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా ఇచ్చారంటే విత్ పిన్ కోడ్తో సహా డిటీడీసీ అవైలబిలిటీ ఉందా, పోస్టల్ అవైలబిలిటీ ఉందా అనే విషయాన్ని చెప్పారంటే నేను మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాను. మీ ఆర్డర్ ప్లేస్ చేసిన ఫైవ్ టు టెన్ వర్కింగ్ డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. మీ ఆర్డర్ మీకు రీచ్ అయిన తర్వాత three sixty degrees unboxing video అనేది కంపల్సరీ అండి. Any issues three sixty degrees unboxing video అనేది ఉంటే మీకు రీప్లేస్మెంట్ ఉంటుంది. అదే వీడియో అనేది లేకపోతే మీకు రీప్లేస్మెంట్ ఉండదండి. మీకు జ్యువెలరీ ఏమన్నా మార్చి పంపినా కానీ, జ్యువెలరీలో ఏమన్నా డ్యామేజ్ ఉన్నా సరే వీడియో అనేది తీసి పెట్టుకున్నారంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. జ్యువెలరీ మార్చి పంపడం కానీ జ్యువెలరీలో డ్యామేజ్ కానీ ఉండదండి ninety nine point nine percent అనేది. ఎందుకంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న జ్యువెలరీ ఒకటికి నాలుగైదు సార్లు చెక్ చేసి అదే జ్యువెలరీ పంపిస్తామండి. జ్యువెలరీ కూడా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా బబుల్ ర్యాప్తో ర్యాప్ చేయడం వల్ల ఎక్కడ డ్యామేజ్ అనేది కూడా ఉండదండి. మీకు ఆ డౌట్ అవసరం లేదు. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక మీ మెసేజెస్కి రిప్లై ఇవ్వము, మా ఆర్డర్ ఎక్కడ దాకా వచ్చిందో తెలియట్లేదు అన్న డౌట్ అవసరం లేదండి. ఎనీ టైం మీ మెసేజ్ మీ మెసేజెస్కి నేను రిప్లై అనేది ఇస్తాను. మీ ఆర్డర్ మీకు రిసీవ్ అయ్యేంత వరకు నేను మీకు అవైలబిలిటీలో ఉంటానండి. మన ఛానల్లో Subscribers కి స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి అని చెప్పాను కదండి. ఈ వీడియోలో ఆఫర్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వ్యూవర్స్తో పాటు Subscribers కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే Subscribers కి స్క్రీన్పై కనిపిస్తున్న కాస్ట్ పైన ట్వంటీ రూపీస్ మైనస్ అనేది ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్క్రీన్పై కనిపిస్తున్న కాస్ట్ పైన ట్వంటీ రూపీస్ అనేది మైనస్ ఉంటుంది. మీరు ఏ జ్యువెలరీ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో ఆ కాస్ట్ పైన ట్వంటీ రూపీస్ అనేది మైనస్ ఉంటుంది.
ఇప్పుడే కదండి, మన ఛానల్లో Subscribers కి three sixty five days offers ఉంటాయండి. Do subscribe my channel. ఇంకా ముందు ముందు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి మన ఛానల్లో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఫైవ్ హండ్రెడ్ Subscribers అయినప్పటి నుంచి స్టార్ట్ చేస్తానని చెప్పాను కదండి, ఇంకా ముందే స్టార్ట్ చేస్తానండి. మన ఛానల్లో వీడియోస్ని అన్నిటిని చూసి, వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోస్ మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేశారు అంటే, మంచి మంచి యూనిక్ కామెంట్స్ అనేది పెట్టారు అంటే మీరు గివ్ అవే గివ్ అవేలో విన్నింగ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. గివ్ అవే విన్నర్ని కూడా కామెంట్ పిక్కర్ నుండి సెలెక్ట్ చేస్తాం కూడా సెలెక్ట్ చేస్తాం కాబట్టి విన్నింగ్ ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అందుకని ఇప్పటి నుంచి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ మొత్తం చూసి లైక్ చేసి కామెంట్స్ చేయండి. మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ బాగున్నాయా, న్యూ వీడియోస్ బాగున్నాయా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే సైజ్ అనేది జ్యువెలరీ సైజ్ అనేది పెంచి చూపించడం జరుగుతుంది. ఎలా పెడితే మీకు నచ్చుతున్నాయి అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. ఛానల్లో కన్నా మీకు ముందే అప్డేట్స్ కావ జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే కావాలి అనుకుంటే నా వాట్సాప్ స్టేటస్ని చెక్ చేస్తూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. మీరు రీసెల్లింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ తరపు నుండి రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. రీసెల్లర్స్ ఎవరైనా సరే జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. ఇంట్లో ఉండే రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. గివ్ అవే స్టార్ట్ చేసిన వెంటనే మీకు విన్నింగ్ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. మంచి మంచి జ్యువెలరీ గిఫ్ట్స్ ఉన్నాయండి గివ్ అవేలో. స్క్రీన్పై కనిపిస్తుంది బ్యాంగిల్స్ అండి. Green and pink colour stones bangles only eight thirty nine. ఇవి వచ్చి టూ టూ బ్యాంగిల్స్ అండి ఓన్లీ. మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా హోమ్ డెలివరీ ఉందండి. హోల్సేల్ ప్రైజెస్లో హోమ్ డెలివరీ ఉంది. మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. బయట ఎక్కడ మార్కెట్లో ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ అనేది లేదండి. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి అష్టలక్ష్మి బ్లాక్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి నక్షి ఫినిషింగ్ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ అండి. టూ డిజైన్స్ అనేవి అవైలబుల్. మీకు నచ్చిన దాన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో చెప్పానండి, సింగిల్ పీస్ కన్నా కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆప్షన్. ఈ వీడియోలో కూడా కాంబో సెట్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కాంబోని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కాంబో సెట్స్ ఎందుకు బెస్ట్ ఆప్షన్ అంటున్నానంటే తక్కువ ప్రైస్లో కా మల్టిపుల్ జ్యువెలరీ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి, కాంబో అండి. ఇది వచ్చేసి విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి, only seven forty five. Videos ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching.